మున్సిపల్ రంగంలో పనిచేస్తున్నటువంటి శ్రామిక మహిళల రాష్ట్ర సదస్సు నెల్లూరు నగరంలో జెట్టి శేషారెడ్డి భవన్లో జరుగుతూ ఉంది. శ్రామిక మహిళలకి సబ్ కమిటీలను ఏర్పాటు చేసి వాళ్ళ సమస్యల మీద పనిచేస్తూ ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం అత్యంత దయనీయంగా మున్సిపల్ కార్మికుల పట్ల వ్యవహరిస్తూ ఉంది. మున్సిపల్ రంగంలో పనిచేసే శ్రామిక మహిళలపై లైంగిక వేధింపులు పెరిగాయి. నిరంతరం పనిచేయటం ద్వారా, నడుం వంచి రోడ్ల మీద పనిచేయడం ద్వారా వాళ్ళు అనేక రకాలైనటువంటి రుగ్మతలకి ఈరోజు ఆరోగ్యపరమైన సమస్యలు వస్తూ ఉన్నాయి. కానీ ప్రభుత్వం వాటిని పట్టించుకునేటటువంటి పని చేయడం లేదు. అందుకనే మున్సిపల్లో పనిచేసేటటువంటి మస్టర్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో ప్రతి మస్టర్ పాయింట్లో లైంగిక వేధింపుల నిరోధక కమిటీలని ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే నెలసరి సమయంలో మూడు రోజులు ప్రతి నెల సెలవు ఇవ్వాలని కోరుతా ఉన్నాం. అట్లాగే శ్రామిక మహిళలకి పిల్లలు ఉంటే ఆ పిల్లలకు సంబంధించి క్రెచ్లు ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళకి పబ్లిక్ టాయిలెట్లు ఏర్పాటు చేయాలి. వాళ్ళు డ్యూటీకి వెళ్ళినటువంటి చేస్తున్నటువంటి సమయంలో బాత్రూమ్స్కి వెళ్ళడానికి అవకాశమే లేకున్నటువంటి పరిస్థితి ఉంది. డబ్బులు పెట్టుకొని పబ్లిక్ టాయిలెట్లకు వెళ్లాల్సి వస్తూ ఉంది. వాళ్ళు చేస్తున్నటువంటి పనిని గౌరవించాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు రాష్ట్రంలో మద్యము, గంజాయి, మాదక ద్రవ్యాలు విచ్చలవిడిగా రాజ్యం వెళ్తా ఉన్నాయి. వాటి ప్రభావానికి ఈరోజు మహిళలు గురవుతా ఉన్నారు. దాంతోపాటు మున్సిపల్ రంగంలో కూడా అన్ని రంగాలతో పాటు మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం నైట్ షిఫ్టుల్లో మహిళలు పనిచేయాలని ఎనిమిది గంటల పనిదినాన్ని పది గంటలకు పెంచుతూ నిర్ణయం చేసింది. ఇది అత్యంత దుర్మార్గమైంది. ఒకవైపునేమో ప్రతి ఇంట్లో ఒక మహిళని పారిశ్రామికవేత్తగా తీర్చిదిద్దుతారని చెప్తా ఉన్నాడు. మరొక పక్కనేమో నైట్ షిఫ్టుల్లో మహిళలు పనిచేయాలని చెప్తా ఉన్నారు. వాళ్ళకి ఏదన్నా జరిగితే యజమానులదే బాధ్యత అని చెప్తా ఉన్నాడు. మన రాష్ట్రంలో మద్యం, మాదక ద్రవ్యాలు రాజ్యం వెళ్తా ఉంటే రాత్రిపూట పనిచేస్తున్నటువంటి మహిళలకి రక్షణ ఎవరు కల్పిస్తారని అడుగుతా ఉన్నాం. వాళ్ళ మాన ప్రాణాలని గాలికి వదిలేసేటటువంటి పని చేస్తా ఉన్నారు. ఒకవైపున ప్రేమ నటిస్తున్నారు, మరో పక్కన వాళ్ళని సమాజంలో వాళ్ళని గాలికి వదిలేసేటటువంటి పని కూడా చేస్తున్నారు. ఇది సరైనటువంటి పని కాదు. మహిళా సెద్దు మహిళల పట్ల మీకున్నటువంటి చిత్తశుద్ధిని తేటతెల్లం చేయాలి. ఎనిమిది గంటల పనిదినాన్ని అమలు చేయాలి. నైట్ షిఫ్టుల్లో డ్యూటీలు వెంటనే ఉపసంహరించేటటువంటి పని చేయాలి. ఆ ఆలోచన వెనక్కి తీసుకోవాలని కోరుతా ఉన్నాం. రాష్ట్రంలో ఉన్నటువంటి మద్యం, మాదక ద్రవ్యాలు, గంజాని వెంటనే అరికట్టేటటువంటి పని చేయాలి. మస్టర్ పాయింట్లో లైంగిక వేధింపుల నిరోధక కమిటీలని వెంటనే ఏర్పాటు చేయాలి. మూడు రోజులు నెలసరి మూడు రోజులు కూడా సెలవులు ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. వీటి కోసం రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు చేయడానికి మున్సిపల్ రంగంలో ఉన్నటువంటి శ్రామిక మహిళలందరూ ఐక్యం కావాలని పిలుపునిస్తా ఉన్నాం. కె ధనలక్ష్మి, శ్రామిక మహిళా రాష్ట్ర కన్వీనర్.